Nellore జిల్లా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి ఆదేశాల మేరకు టీడీపీ నాయకులు కేతంరెడ్డి వినోద్ రెడ్డి నగరంలోని బజార్ వీధిలో జీఎస్టీ తగ్గింపు వల్ల పేదలకు కలుగు లాభాలపై ప్రచారం నిర్వహించారు. ఈ సందర్భంగా కేతంరెడ్డి మాట్లాడుతూ జీఎస్టీ తగ్గడం వల్ల వ్యాపారులు 5,000 నుంచి 20,000 వరకు మిగిలించే అవకాశం ప్రభుత్వం కల్పించిందన్నారు. నిత్యావసర సరుకుల్లో ట్యాక్స్ లేకుండా చేశారు. పాలు, పండ్లు, కూరగాయలపై జీరో ట్యాక్స్ తీసుకుని వచ్చింది ప్రభుత్వం అని తెలిపారు. జోడెద్దులుగా మంత్రి నారాయణ, ఎంపీ వేమిరెడ్డిలు nellore నగరాన్ని అభివృద్ధి చేస్తున్నారని, ప్రజలు ఇద్దరికి తోడుండి మరింత అభివృద్ధి జరిగేలా చూడాలని కేతంరెడ్డి పిలుపునిచ్చారు.
ఈరోజు ఇంత పోసుకొని సోడా వేసుకొని నిమ్మకాయ పిండుకుంటే బాగుంటుంది. దీన్ని షర్బత్ అంటారా? మామూలుగా
ఈయన తయారు చేసేది అది.
సన్నారి ఆయుర్వేదిక్. మీకు వచ్చే రేట్లన్నీ కూడా ధరలు చాలా వరకు తగ్గించారు. మీరు కూడా ప్రజలకి ఆ జిఎస్టీ ప్రకారం వాళ్ళకి అందిస్తే మన దగ్గర ఒక వస్తువు కొనుక్కునే వాళ్ళు రెండు వస్తువులు కొనుక్కుని వెళ్తారు. Thank you so much.
అంటే ఈ నెల నుంచి కన్నా నెక్స్ట్ నెల నుంచి తెలిసిపోతుంది ఎంత మిగిలేది చేసేది మనకు.
स्कूटर आंबो कार आंबो गम्मत.
ఏంటంటే ఓనే పెట్టింది.
జిఎస్టీ రేట్లు తగ్గినందువల్ల నాకేం ఉపయోగం అంటున్నారు కదా. జిఎస్టీ రేట్లు తగ్గినందువల్ల ఈ గతంలో నువ్వు కొనుక్కునే దానికి, మార్కెట్లో హోల్సేల్లో కొనుక్కునే దానికి, ఇప్పుడు కొనుక్కునే దానికి రేట్లు మారిపోతున్నాయి. ఈ పూలు కూడా నీకు హోల్సేల్ నువ్వు కొనుక్కుంటావు కదా కేజీ లెక్కన, అవన్నీ కూడా ధరలు తగ్గాయి. దానివల్ల నీకు రూపాయి ఆదాయం అనేది పెరుగుతుంది. దానివల్ల మీ కుటుంబం హ్యాపీగా ఉంటుంది. ఒక నెల రోజులు చూడండి, ఈ వస్తువులన్నీ మీరు తెచ్చుకున్న దాని మీద మంచి రేట్లు తగ్గుతున్నాయి. దానివల్ల మంచి మంచి ఆదాయం వస్తుంది. కుటుంబం అదే అమ్మా.
తగ్గాలనే జిఎస్టీ తగ్గించారు.
కాదు, అక్క చెప్పింది. అమ్మా, ఏసీలు, మొబైళ్ళు, టీవీలు, వాటితో పాటు బియ్యము, ఉప్పు, పేస్టు, బ్రష్, నూనె, షాంపూ అన్నీ తగ్గించారు. ఈ పూలతో సహా తగ్గించారు. మీరు 2 రోజుల తర్వాత మీకు అర్థమవుతుంది ఎంత మంచి చేస్తుంది అనేది. సరే తల్లి, వస్తాం. మీకు కూడా జిఎస్టీ చాలా తగ్గించారు. పర్ఫ్యూమ్స్కి వీటి అన్నిటికీ కూడా, మన సుగంధ ద్రవ్యాలకి అన్నిటికీ మీకు మంచి ఆదాయం వస్తుంది. కూటమి ప్రభుత్వాన్ని ఆశీర్వదించండి. మొన్న ఆశీర్వదించారు ఎంపీగా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారిని, మన పొంగూరు నారాయణ గారిని. ఇద్దరికి మంచి మెజార్టీ ఇచ్చారు. గెలిపించడం కాదు, అది అపారమైనటువంటి మెజార్టీ ఇచ్చారు. కాబట్టి కూటమి ప్రభుత్వం మంచి చేస్తూ ఉంటుంది. ఎప్పుడు ఆశీర్వదించాలా కూటమి ప్రభుత్వాన్ని. జాకిర్ భాయ్ ఉన్నారు కదా, Nellore ఎంపీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారి సూచనల మేరకు గత 4 రోజులుగా మేము వ్యాపారస్తులందరికీ తిరుగుతూ వారాహి ఓపెనింగ్ అంటే శ్రావణ్ రెడ్డికి ఆనందం. ఈరోజు ఫేస్బుక్ మొత్తం ఆ హీరోయిన్ ఫోటోలే ఉంటాయి.
ఉంటుంది కదా అత్తమ్మ.
చిన్న ఇది ఆన్లో ఉంటే ఆఫ్లో ఉందా?